Yadadri Bhuvanagiri జిల్లాలో పశువుల పాకలో చిన్నారులకు ఇచ్చే బాలామృతం ప్యాకెట్లు దర్శనమిచ్చాయి. సుమారు తొమ్మిది బస్తాల బాలామృతాన్ని ఎస్ఓటీ పోలీసులు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. భువనగిరి పట్టణంలోని యాభై అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ప్రతి అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు అందించే పౌష్టికాహారాన్ని చెక్ చేస్తున్నామని సిడిపిఓ శైలజ అన్నారు. ఇక గర్భిణీలకు కోడిగుడ్లు, పాలు, సంపూర్ణ ఆహారం ప్రతిరోజు అందిస్తున్నామని తెలిపారు. ప్రతి అంగన్వాడీ సెంటర్లు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ తనిఖీలు నిర్వహిస్తున్నామన్నారు. ఇక గతంలో కూడా కుళ్ళిపోయిన గుడ్లు అనంతరం దర్శనమిచ్చాయని వాటికి సంబంధించిన అంగన్వాడీల మెమోలు జారీ చేశామని తెలిపారు.
టౌన్లో మొత్తం యాభై అంగన్వాడీ సెంటర్లు పనిచేస్తున్నవి. ఈ యాభై అంగన్వాడీ సెంటర్లను కూడా మేము ప్రతిరోజు క్షుణ్ణంగా అంగన్వాడీ సూపర్వైజర్స్ ద్వారా అండ్ మేము కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది. విజిట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఆ గుడ్లు, పాలు ఏదైతే పిల్లలకి ఇచ్చే పౌష్టికాహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా వీళ్లకు రికార్డ్ ప్రకారం అందుతుందా లేదా, అలాగే మెనూ ప్రకారం పెడుతున్నారా లేదా అనేది మేము పరిశీలించడం జరుగుతుంది. ప్రతి అంగన్వాడీ సెంటర్లో ఏమైనా అవకతవకలు జరిగినట్లు అనిపించినట్లయితే వెంటనే వాళ్ళకి మెమోలు జారీ చేయడం కూడా జరుగుతుంది. ఇంకా వాళ్ళు ఇంకా ఏమైనా ఒక గర్భిణీ బాలింతలకు ఇచ్చే వండి పెట్టే ఆహారం విషయంలో కూడా శుభ్రత పాటించకపోయినా, లేకపోతే అంగన్వాడీ సెంటర్ శుభ్రత పాటించకపోయినా కూడా వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వారికి మెమోలు ఇష్యూ చేయడం జరుగుతుంది. వారికి ఎప్పటికప్పుడు కూడా మా నుండి రెగ్యులర్ ఇన్స్ట్రక్షన్స్ కూడా వెళ్తూ ఉన్నాయి. ఈ విషయాలన్నింటిని కూడా మేము ప్రతి నెల అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు మీటింగ్స్ పెడుతూ వారికి సరియైన ఇన్స్ట్రక్షన్స్ కూడా మేము ప్రతి నెల ఇవ్వడం.
మంచిర్యాల.